రైతులకు అందాల్సిన పంట పెట్టుబడి సాయం నెమ్మదిస్తోంది. యాసంగి సీజన్ పెట్టుబడి సాయం అందించడానికి రాష్ట్ర ఖజానాలో నిధుల కొరత తీవ్రంగా ఉందనే సందేహం వ్యక్తమవుతోంది.
మూమెంట్ ఇయ్యరాదుండి, మూమెంట్ ఇయ్యాలి.
పెట్టుబడి సాయాన్ని రిలీజ్ చేస్తూ ప్రభుత్వం ప్రకటించి ఐదు రోజులైనప్పటికీ ఇప్పటి వరకు ఎకరం లోపు భూమి ఉన్న రైతులకే పెట్టుబడి సాయం వారి ఖాతాల్లో జమైంది.
ఎంత ముద్దుగున్నావు బంగారం.
విడతల వారీగా రోజుకో ఎకరం విస్తీర్ణం పెంచుతూ పక్షం రోజుల్లో మెజారిటీ రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాల్సి ఉంది. కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుబంధు పథకం పేరును రైతు భరోసాగా మార్చింది. ఎకరం భూమికి ఒక్కో సీజన్లో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సాయం అందిస్తామని ప్రకటించింది. రైతు భరోసా విధి విధానాలను ఇంకా ఖరారు చేయకపోవడంతో ఈ సీజన్లో పాత పద్ధతిలోనే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున సాయం అందించడానికి ప్రభుత్వం రెడీ అయింది.
అట్లా కుప్ప కుప్ప పెట్టకండి. ఇట్లా కుప్ప కుప్ప పెడితే డబుల్ డబుల్ పని అవుతుంది తెలుసా?
ఈ నెల పదమూడు నుంచి రైతు బంధు సాయాన్ని జమ చేస్తామని వెల్లడించగా ఇప్పటి వరకు ఐదు ఎకరాల భూమి ఉన్న రైతుల ఖాతాలలో పెట్టుబడి సాయం జమ కావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు పెట్టుబడి సాయం జమ కావడంలో వేగం పెరగడం లేదు. యాసంగి సీజన్ సమయం మొదలు కావడంతో ఇప్పుడు విధి విధానాలు రూపొందించి సాయం జమ చేయాలంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. అందుకే పాత పద్ధతిలో జమ చేసి వర్షాకాలం సీజన్ వరకు కొత్త మార్గదర్శకాలతో పెట్టుబడి సాయం జమ చేసే అవకాశం ఉంది. పాత పద్ధతిలోనైనా మెజారిటీ ప్రజలకు సాయం జమ కావాల్సి ఉన్న ఖజానాలో నిధుల కొరత కారణంగా పెట్టుబడి సాయం జమ చేయడంలో జాప్యం జరుగుతుంది. ప్రభుత్వం స్పందించి రైతులకు పెట్టుబడి సాయాన్ని వేగంగా జమ చేయాలని రైతులు కోరుకుంటున్నారు.